ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున దేవుని పేరిటారా మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు వందనముల గ్రంథము నూట ముప్పై ఆరు అధ్యాయం నాలుగవ వచనం ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యము చేయువాడు క్రీస్తునందున దేవుని ప్రియుల ఈ రోజున ఒక శ్రేష్టమైన వార్తను ప్రభు మనకు తెలియజేయుచున్నాడు ఆది కాండం మొదలుకుని ప్రకటన గ్రంథం వరకు మనం పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములన్నింటినీ మనం చదివి ధ్యానిస్తే ఒక కార్యమునికి మరొక కార్యమునికి ఎటువంటి సంబంధం లేకుండా ప్రతిసారి ఆయన చేసిన అద్భుత కార్యములన్నింటిలో ఒక ప్రత్యేకత సంతరించుకున్నది సత్యం మనం గ్రహించగలుగుతాం చేసిందే మరలా దేవుడు అద్భుతాన్ని చేయలేదు కానీ నూతనంగా అద్భుత కార్యాలు తన ప్రజల ఏడల ప్రభు జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున నీ ఉద్యోగ రంగంలో వ్యాపార రంగంలో చదువు రంగాలలో కానీ మీ జీవితంలో ఆరోగ్య విషయంలో ఆర్థిక సంబంధమైన విషయాలలో కుటుంబం సంబంధమైన విషయాలలో ఏ విషయాలను బట్టి మీరు చింతిస్తూ బాధపడుతూ నీడలా తప్పనిసరిగా నా దేవుడు నిక్షేమంగా మీ జీవితాలలో ఆశ్చర్యమైన మహోన్నతమైన కార్యములు చేయగలిగినవాడు ఆయన కార్యము చేయగా దాన్ని తిప్పగలిగిన వాడు ఎవడు ఆయన కార్యములు దొడ్డవి అని వాక్యంలో రాయబడి ఉన్నది పీలరా అటువంటి శక్తి కలిగిన దేవుడు ఈ మాట ద్వారా నిన్ను బలపరుస్తూ నేను ధైర్యపరుస్తున్నాడు కాబట్టి మీరేలా చింతించడం కాబట్టి మీరు ధైర్యంగా ఉండి ప్రభు సన్నిధులు చేయవలసిన కార్యక్రమాలు చేస్తే దేవుడు మీ జీవితంలో చేయాలి అనుకున్న మహాశార్య కార్యములన్నీ కూడా మీరు అనుభవించటకు మార్గం సరళం చేయబడుతుంది ఏం చేయాలి మనం దేవుని ద్వారా ఆశ్చర్య కార్యములు అనుభవించాలి అంటే మొట్టమొదటిగా మనము ఓరకనే ఉండాలి బీలారా నుండి బయటికి వచ్చిన ఇస్రాలు ప్రజలని దేవుడు ఎన్నో అద్భుతాల ద్వారా కాణాను నడిపించాలి అనుకున్నాడు అయితే ఆ ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు దేవుడు ఇస్రాయల్ ప్రజలకు నేర్పించిన ఒక పాఠం ఊరక ఉండటమే వీలారా ఈ రోజున మనం కూడా మన జీవితాల్లో దేవుని అద్భుతాలు చవి చూడాలంటే మనం మౌనంగా ఊరక నిలిచి ఆయన్ని స్తున్నయడలా తప్పక మన దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు ఆ అద్భుతమైన కార్యం మనం మౌనంగా ఉండటం వలన మాత్రమే జరుగుతుంది రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథాలు చదివితే ఎంతో మంది భక్తులు వారి జీవితాలలో అనేక అద్భుతాలు అనుభవించడానికి రెండవ ప్రథమమైన కారణం ప్రార్థన జీవితం ప్రిలరా ఇజ్కి కానీ దావీద్ కాని ఇంకా యేసు క్రీస్తు కాని ఇక అనేక మంది అద్భుతాలు అనుభవించారు అద్భుతాలు చేశారు ఇది కేవలం ప్రార్థన జీవితం వలన మాత్రమే అయితే మీరు ప్రతిరోజు అలవరుచుకోనండి కనీసం ఒక గంట గంటన్నర లేదా ఒక అర్ధ గంటైన ప్రభుత్వం అన్యోన్య సహవాసం చేయుటకు మీరు ప్రయత్నించిన ఆ సహవాసం మీ జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని జరిగించినట్లుగా మీరే ఆశ్చర్య కార్యములు చేసేటట్లుగా సహాయపడుతుంది మూడవదిగా దేవుని పిల్లరా నీవు విశ్వసించిన ఎడల దేవుని మహిమను చూస్తావని ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదని మనం విశ్వసించాలి పిల్లరా ఏదైతే మనం విశ్వసిస్తామో ఆ విశ్వాసమే మన జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తుంది మన ఆశీర్వాదానికి పునాదిని వేస్తుంది మనం ఫలాన్ని తినకముందు అని విత్తనాన్ని విత్తితే ఆ విత్తమే విత్తనమే దాని వలన ఫలాన్ని మనం భుజించేటట్లుగా చేస్తుంది కాబట్టి దేవుని ప్రియుల పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలా మంది యహోవయందు నమ్మికి ఉంచి క్రీస్తు యేసునందు ఆశ్చర్యకరమైన విలువైన అమూల్యమైన గొప్ప విశ్వాసాన్ని కనపరిచి ఎన్నడూ చూడని అద్భుతాలు అనుభవించారు మీరు కూడా అలాంటి విశ్వాసాన్ని కనపరిచి అద్భుతములు అనుభవించాలి నాలుగు మాటను మన పరిశుద్ధ గ్రంథంలో జరిగితే మనము ఓర్పు కలిగిన వారమే ఎదురు చూడాలి మనం ప్రార్థించిన వెంటనే జరగాలని మన విశ్వాసం ఉంచిన వెంటనే ని ఎప్పుడు కూడా మనం తొందరపడకూడదు ఎప్పుడైతే మనం తొందర పడతామో ఆ తొందరపాటు దేవుని యొక్క అద్భుతం ఆలస్యం అవటమే కాక మనం దేవుని అద్భుతాన్ని విషయంలో సనిగ వ్యక్తులుగా కూడా మారిపోతాం అందుకే నాలుగోదిగా మనం దేవుని సన్నిధిలో చాలా చాలా ఓర్పు కలిగి నిదానంగా ఎదురు చూసి అనుభవం కలిగిన వారై ఉండాలి ఎప్పుడైతే మనం ఓర్పు ఎదురుచూపుతో ఆయన సన్నిధిలో అద్భుతం కొరకు కనిపెడతామో అప్పుడు నిశ్చయముగా దేవుడు మన జీవితంలో మహా ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాం కాబట్టి నాలుగు విషయాలు మనం అనుసరించి మహా ఆశ్చర్యకరుడైన దేవుని ద్వారా అద్భుతమైన ఆచర్య కార్యము మన జీవితాంతం గాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడా ఏసయ్య నీకు స్తోత్రం ఈ దినమును మాకు నేర్పిన శ్రేష్టమైన కృపావాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య విలయ తాండవం ఆడుతుండగా నామములు ప్రతి సమస్యకు నిర్వృతి కలిగించినట్లుగా మహా ఆశ్చర్యమైన కార్యాన్ని మీరు జరిగించి మహిమా ఘనత ప్రభావాలు పొందుకుని మమ్మల్ని మీ రాజ్యం కొరకు ఏసు నామములు అడుగుచున్నాను తండ్రి